శంకర్ గారు ఏ విషయంలో అన్ప్రెడిక్టబుల్ అనిపించారు మీకు?
ఇద్దరిని పక్కన పెట్టుకుని ఎలా మాట చెప్పమంటారు? అన్ప్రెడిక్టబుల్.
అన్ప్రెడిక్టబుల్.
వాళ్ళ నంబర్ ఆఫ్ డేస్లో very predictable ఇద్దరు to make such amazing films. అక్కడ రాజమౌళి గారు ట్రైనింగ్ ఇచ్చి పేషెన్స్గా చాలా ఓపికగా వెళ్ళి పనిచేయన్నారు. అదే మాకు ఇక్కడ చాలా హెల్ప్ అయింది. అండ్ నాకు దేంట్లో అన్ప్రెడిక్టబుల్ కాదండి, everything every day is one new unpredictable. ఇప్పుడు ప్రస్తుతానికి సాంగ్స్ అంటారా, మీరు ఎంత ప్రిడిక్ట్ చేసినా it is going to be into 10x, మీ ఇమాజినేషన్స్కి బియాండ్ ఉంటాయి. అది నేను ఈ సాంగ్ మాకు ఇది సాంగ్ ఉంటుంది రామ్ అని పంపించినప్పుడు ఏదో ఊహించుకుంటాం ఆయన ఫ్యాన్గా, ఆయన సాంగ్స్ చూసి చిన్నప్పటి నుంచి. అవన్నిటికీ కంప్లీట్ ఆపోజిట్ ఆయన ఇంకో పెద్ద స్థాయిలో ఆయన చేస్తారు. సో ఇంకా దాని తర్వాత బ్రెయిన్ ఇంట్లో పెట్టి మామూలుగా మేకప్ వేసుకుని వెళ్ళడమే ఆయన సెట్కి. <laughs> సో అంత beautiful journey. Yeah, next.
అలాగే సుకుమార్ గారిది ఒక స్కూలు, ఆల్రెడీ సుకుమార్ గారిది ఒక స్కూలు, అక్కడ మనం డాలస్లో కలిసాము.
Yeah,
నెక్స్ట్ రాజమౌళి గారి స్కూల్కి వచ్చారు, అండ్ ఆ తర్వాత శంకర్ గారు.
pre school, junior school, senior school, <laughs> రెండు మూడు అలాగే చేసుకుంటూ వచ్చాం. I think I'm very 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 fortunate. నిజంగా చాలా అదృష్టవంతుని. విత్ ఇన్ 2-3 ఇయర్స్లో నాకు ముగ్గురితో కలిసి పనిచేసే అవకాశం వచ్చినందుకు I thank God so much.
వీళ్ళిద్దరూ ఇక్కడే ఉన్నారు కాబట్టి
7-8 years, <laughs> sorry, ఒక్కొక్కరితో 2-3 ఇయర్స్ అండి.
ఒక్కొక్కళ్ళతో 2-3 ఇయర్స్. యా, ఓవరాల్గా ఒక 2000 రోజులు అలా పట్టుంటాయి ఆ మూడు సినిమాలు కలిపి. యా, సో ఇప్పుడు ఇద్దరు ఇక్కడే ఉన్నారు కాబట్టి సూటిగా ఒక ప్రశ్న, who is a bigger task master, Rajamouli గారా శంకర్ గారా? మేము చూసామండి బిహైండ్ అండ్ బియాండ్లో మీరు ఎంత పువ్వులా చూసుకున్నారు.
కాదు, ఆర్ఆర్ ఇంటర్వ్యూలో చూశారు కదా, ఆయన నేను నాన్ వెజిటేరియన్ అంటే ఒక లుక్ ఇచ్చాను ఆయనకి, అలాగే ఉంది ఇది కూడా. లేదు, ఇద్దరు టాస్క్ మాస్టర్సే, ఇద్దరు కాంప్రమైజ్ అయ్యే తత్వం కాదు. లక్కీగా ఇన్ని ఈ ఫిలిమ్స్లో అన్నింటిలో మాకు ట్రైనింగ్ అయింది కాబట్టి ఎవరైనా ఏం చేయాలని ఇన్ని రోజులు తీస్తున్నారంటే ఇన్ని రోజులు అయిందని అంటున్నాను, అంటే నాకు అలవాటు అయిపోయింది. So but both are really really motivators for and they give so much of abundance of ఒక అవకాశం ఇస్తారు మీకు పర్ఫామ్ చేయడానికి. మీ యాక్టింగ్ పరంగా అంటారు, డ్యాన్స్ పరంగా అంటారు, ఎన్ని ఆల్ డిపార్ట్మెంట్స్కి the maximum stretch చేసే స్కోప్ ఇస్తారు ఆయన.
సూపర్. ఇద్దరిలో.